శ్రీమాత్రే నమః. ఈ వారం నవగ్రహ స్థితి. వృషభ రాశి యందు శుక్రగ్రహ సంచారము, మిథున రాశి యందు రవిగురుల సంచారము, కర్కాటక రాశి యందు బుధుని యొక్క సంచారము, సింహమందు కుజకేతువులు, కుంభమందు రాహువు, మీనమందు శనీశ్వరుని యొక్క సంచారం జరుగుతూ ఉండగా, ప్రత్యేకించి చంద్రుడు ఈ వారంలో కర్కాటక రాశి లగాయితూ తులారాశి వరకు ఆయన సంచారాన్ని కొనసాగించబోతున్నారు. కుంభరాశి. కుంభరాశి వారు ఈ వారం విజయాలు సాధిస్తారు. బుద్ధి బలం కొత్త అవకాశాలని ప్రసాదిస్తుంది. సృజనాత్మకంగా వ్యవహరిస్తారు. వ్యాపారంలో అనేక విధాలుగా లాభపడతారు. ధనయోగం ఉంది. సమయస్ఫూర్తి అవసరం. ప్రణాళికాబద్ధంగా పనిచేస్తూ ఒత్తిడిని జయించండి. ఆశించిన ఫలితాలు అందుతాయి. సమస్యలు తొలగిపోతాయి. కుంభరాశి వారికి ఈ వారం 4 గ్రహాలు అనుకూలిస్తూ ఉన్నాయి. షష్ఠ స్థానం మందు బుధుడు యోగిస్తున్నారు, శుక్రుడు యోగిస్తూ ఉన్నారు. అలాగే గురుబలం ఉన్నది, చంద్రబలం ఉన్నది. అంటే గత వారంతో పోల్చుకుంటే అనుకూలించే గ్రహాల యొక్క సంఖ్య పెరిగింది. అయితే ఏలినాటి శని ప్రభావం ఉన్నది. ఈ రాశి వారికి జన్మరాహు యొక్క దోషం ఉన్నది. అలాగే సప్తమంలో కుజకేతువుల యొక్క స్థితి. ఇది కేవలం కుటుంబపరమైన విషయాలు, వైవాహిక జీవిత సంబంధమైన విషయాలు, విదేశీయాన సంబంధమైన విషయాలు, వృత్తికి సంబంధమైన విషయాలు, ఇవి 4 కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. వైవాహిక జీవితం, కుటుంబ జీవితం, వృత్తి, విదేశీయానం కుంభరాశి వారికి ఈ నాలుగింటికి ఈ గ్రహస్థితికి కొంచెం లంకే, అంటే అవన్నీ ప్రాబ్లమేటిక్గా ఉంటాయి. అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే అనవసరమైన వాటికి డబ్బు పెట్టవలసి వస్తుంది. ఫలానా దానికి ఖర్చు పెట్టాలి, అరే ఇందులో వాడు ఎంత తినేస్తున్నాడు అని తెలిసినా కూడా మనం డబ్బు ఇవ్వాల్సిన పరిస్థితి. అడుగుతాం, ఇది 10 రూపాయలు అయితే 12 రూపాయలు తీసుకుంటున్నావేంటి, ఈ 2 రూపాయలు నీకు ఎందుకు ఇవ్వాలని గొడవ పెట్టుకున్నా చివరికి 12 రూపాయలు వాడికి ఇచ్చేయాల్సిందే. అంటే మన డబ్బు అన్యాయంగా పోతుందని తెలిసినా కూడా ఏమీ చేయలేని పరిస్థితి. అలా 1 రూపాయికి 2 రూపాయలు ఖర్చు పెడుతూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో పని తొందరగా పూర్తి అవ్వాలని ఎక్కువ డబ్బులు ఖర్చు పెడతారు. కొన్ని కొన్ని సందర్భాల్లో మీ ప్రశాంతత, మీ ఆనందం కోసం డబ్బు ఖర్చు పెడుతూ ఉంటారు, లేదా పరుల కోసం డబ్బును ఖర్చు పెడతారు. ఇలా కొంత ఈ వారంలో ఖర్చు అనేటటువంటిది కామన్. ఇది ఇప్పుడు కాదు, గత కొద్ది రోజులుగా కుంభరాశి వారికి ఉన్నది. ఇక ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు సాధారణంగానే ఉన్నాయి. ఇది అంత ప్రమాదకరమైన అనారోగ్య పరిస్థితి లేదు. అలానే అంత బాగున్నటువంటి హెల్త్ కండిషన్స్ ఉండవు. మధ్యస్థంగా ఆరోగ్యం ఉంటుంది. కుటుంబ పరిస్థితులు కొంత ఇబ్బంది పడతాయి. కుటుంబ సభ్యుల యొక్క మాట తీరు, ప్రవర్తన, వాళ్ళ ఆలోచన ధోరణి ఎన్ని చెప్పినా సరే వారు మార్చుకోకపోవడం, మీకు అది నచ్చకపోవడం, ఇవి రెండూ కూడా సామాన్యంగా కనపడుతూ ఉన్నాయి. అలాగే విదేశీయానానికి సంబంధించిన విషయాలు, ఇప్పటికీ విదేశాల్లో ఉండేటటువంటి వారికి ఇబ్బందులు, అక్కడ స్థిరత్వము, ఉద్యోగం ఇవి కొంత ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈ వారంలో ఖర్చు ఎక్కువగా ఉండడం వల్ల కొంత మానసిక అశాంతి. అయితే ఎప్పటికప్పుడు తెలివితేటలతోటి ముందడుగు వేస్తూ ఉంటారు. బుధుడు యోగిస్తున్నారు. ఎక్కడికక్కడ ఎప్పుడు ఇబ్బంది జరగకుండా, పూర్తిగా డ్యామేజ్ జరగకుండా మిమ్మల్ని మీరు కాపాడుకుంటూనే ఉంటారు. దానికి కూడా గ్రహస్థితి యోగిస్తూనే ఉంది. కాబట్టి అంత ఇబ్బందికరమైన పరిస్థితులలో దైవబలం ముఖ్యం. విష్ణు సహస్రనామాన్ని ప్రతినిత్యం పారాయణం చేయగలిగిన లేదా విన్నా చాలా మంచి ఫలితాలు వస్తాయి. మరీ ముఖ్యంగా పొద్దున్నే లేవగానే సుప్రభాతం లాంటివి పెట్టుకుంటూ వింటూ ఉండడం, ఇలాంటి వాటి వల్ల కూడా మనిషి జీవితం ఈ షష్టబుధుడు యోగిస్తూ ఉండడం వల్ల ప్రశాంతంగా ముందుకు సాగుతుంది. కుంభరాశి వారికి ఈ వారంలో కలిసి వచ్చేటటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 2, అదృష్టవర్ణం తెలుపు. శుభం భూయాత్.